ఇంట్లో కాలేజ్కి అని చెప్పి బయట సినిమాలకు షికార్లకు తిరుగుతుంటారు యూత్. క్లాసు బంకు కొట్టి సినిమాలకు చెక్కేస్తారు. ఫ్రెండ్స్ తోటి టూర్లు ప్లాన్లేసి ఇంట్లో దోస్తింటికి పోతున్నామని మస్కా కొడతారు. గట్నే మహారాష్ట్రలో మాజీ మంత్రి కొడుకు కూడా ఇంటోళ్లకు మస్కా కొట్టి బ్యాంకాక్ ట్రిప్ వేసిండు. అది కాస్త బెడిసి కొట్టి రాష్ట్రమే తలగబడిపోతుంది అన్నట్టు పోలీసోళ్ళను ఏవియేషన్ డిపార్ట్మెంట్నే ఆగం పట్టించిండు. అది ఎట్లా ఏం కథ అన్నది చూస్తే ఆశ్చర్యపోతారు.
పాపం గిట్లనే అల్లాడిపోయిండమ్మ మహారాష్ట్ర మాజీ మంత్రి తానాజీ సవంత్ కొడుకు రిషిరాజ్ అనేటైనా. ఇంట్లో డాడీకి చెప్పకుండా ఇద్దరు దోస్తులతోటి బ్యాంకాక్ ట్రిప్ ప్లాన్ చేసిండు. మంచిగా 68 లక్షలతోటి పూణే నుంచి బ్యాంకాక్ ప్రైవేటు జెట్ విమానం బుక్ చేసిండు. సెంటు గింటు కొట్టుకొని బ్యాగు చదురుకొని ముగ్గురు దోస్తులతోటి చార్టెడ్ విమానం ఎక్కిండిగా. మామా మొత్తం బ్యాంకాక్లో దిగంగానే బొరాన్ బొరాన్ ఉండాలి అనుకుంటా సీట్లలో కూర్చొనిగా కలలు కంటున్నారు. సీన్ కట్ చేస్తే విమానం ల్యాండ్ అయింది. యో వచ్చేసినాంరా మామా బ్యాంకాక్ అనుకుంటా విమానం దిగి బయటకు వచ్చిర్రు. అరే ఏందిరా ఇది, ఎక్కిన జాగాలనే మళ్ళా దిగినాం అని చెప్పి ఒకరి మొఖాలు ఒకరు చూసుకొని షాక్ అయ్యారు. అటెంక పోలీసు వాళ్ళని చూసి షేక్ అయ్యారు. ఏమైందో తెలియక అవాక్ అయిపోయారు. మహారాష్ట్రలో మాజీ మంత్రి కొడుకు బ్యాంకాక్ ట్రిప్పు హైడ్రామా మామూలు పెద్దది కాలే ఇప్పుడు అక్కడ. బ్యాంకాక్ అసంటి పుణ్యక్షేత్రాలకు ఇంట్లో చెప్తే పంపుతారు. అందుకే డాడీకి చెప్పకుండా దోస్తులతోటి సీక్రెట్గా ప్రైవేటు విమానం బుక్ చేసి పోదాం అనుకున్నాడట ఈ మినిస్టర్ కొడుకు. అయితే విమానం గాలిలకు ఎగురుడు ఆలస్యం, మంత్రి తానాజీ ఉండి నా కొడుకుని ఎవరో కిడ్నాప్ చేసిరని పోలీసులకు ఫిర్యాదయ్యిండు. ఇక పోలీసులు ఏవియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మాట్లాడి విమానాన్ని వాపసు తిప్పమన్నారు. అప్పటికే విమానం అండమాన్ దాకా పోయిందట. మొదలు విమానం కంపెనీ వాళ్ళు ఇట్లా కిడ్నాప్ అయిండు విమానాన్ని వాపసు తిప్పుర్రు అంటే లైట్ తీసుకున్నారట. ఎవడో తోకలు ఇగ్గాడు ఇట్లా ప్రాంక్ కాల్ చేస్తున్నట్టున్నాడు అని అనుకున్నారట. మళ్ళా డీజీసీఏ నుంచి ఫోన్ వచ్చే వరకు నిజమే అని నిర్ధారించుకొని విమానాన్ని గాల్లె నుంచి గాల్లెనే మళ్ళా పూణే దిక్కు మలిపిరట. ఇక ఈ ముచ్చట లోపటున్న ముగ్గురికి తెలిస్తే ఆగమైతారు పొరగాళ్ళని వాళ్ళకు తెలియకుండా సీక్రెట్గానే ఉంచిరట పైలట్లు. సీట్ల ముంగడ కనిపించే నావిగేషన్ కూడా ఆపేసిరట. సీదా విమానం పూణేలో దిగినాక పైలట్లు రాకు మంత్రి కొడుకు షేక్ అయిండు. పోలీసు వాళ్ళు వచ్చి రిషిరాజును దగ్గరుండి ఇంటికి తీసుకపోయారు. ఇదేందివే నీ కొడుకు నీకు చెప్పకుండా బ్యాంకాక్ ట్రిప్ వేస్తే వ్యవస్థలను గింత ఆగం పట్టిస్తావు, కొద్దిగా నా శరం అనిపిస్తలేదా అని అక్కడి ప్రతిపక్ష పార్టీలు దుమ్మెత్తి పోస్తున్నాయి ఇప్పుడు అక్కడ. ఇక మంత్రిగారుండి ఏ నా కొడుకు బిజినెస్ ట్రిప్ మీద బ్యాంకాక్ పోయిండు, ఇక ఆయనను కిడ్నాప్ చేసినామని ఫోన్ వస్తే నేనే భయపడి కేసు పెట్టినా అని కవర్ డ్రైవులు చేస్తున్నాడు ఇప్పుడు. అవు బ్యాంకాక్లో ఎటువంటి బిజినెస్ ట్రిప్పులు అయితే పోయొచ్చిన వాళ్ళందరికీ ఎరకనే కదా. పాపం నిరుపేద మంత్రి కొడుకు సపరేట్ విమానంలో బ్యాంకాక్ పోయే స్వేచ్ఛ కూడా లేకుండా అయిపోయింది దేశంలో. ఎంత అల్లాడిపోతున్నాడో బిడ్డడైతే.